హాయ్ అండి, Mi Andhra Adapaduchu ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్ అందరూ బాగున్నారు కదా. ఈ రోజు అయితే మన ప్రాచీన కాలంలో మన పెద్దలు చేసే ఒక వంటకాన్ని మీకు చూపిస్తాను, తప్పకుండా చూడండి. మీరు ఎప్పుడైనా గోనచారు తిన్నారా? మా శ్రీకాకుళం వైపు గోనచారు అనేది చాలా ఫేమస్ అండి. ఇప్పుడు కాదు కానీ ఒకప్పుడైతే ఏ ఇంట్లో ఫంక్షన్ అయినా తప్పనిసరిగా ఉండాల్సిందైతే గోనచారు. నార్మల్గా మాకు ఊర్లలో ఫంక్షన్స్ అయ్యేటప్పుడు ఏవైనా మిగిలితే ఇంటికి తెచ్చి ఇస్తుంటారనమాట, అలా పంచుతారు. అప్పుడు అందరూ అడిగేది మెయిన్ ఈ గోనచారు అనమాట. ఏమున్నా లేకపోయినా దీన్ని మాత్రం ఖచ్చితంగా అడుగుతారు, ఎందుకంటే అంత బాగుంటుంది. ఒక్కసారి తిన్నారంటే అసలు వదలరు. దీన్ని ఆ రోజుల్లో పెద్ద పెద్ద గోనల్లో అంటే కుండల్లాంటి వాటిల్లో ప్రిపేర్ చేసేవాళ్ళు, అందుకే దీన్ని గోనచారు అంటారు. ఇదైతే ఒక వన్ వీక్ వరకు కూడా నిల్వ ఉంచుకొని మరీ తినేవారండి. ఇందాకటి నుంచి గోనచారు గోనచారు అంటున్నావు అంటే ఏంటమ్మా అని మీకు డౌట్ వస్తుంది కదా. ఈ గోనచారుని మునగాకుతో తయారు చేస్తారండి. ఇప్పట్లో అయితే చాలా మంది మునగాకు చారు అని కూడా అంటారు. కాలక్రమేపీ ఆ గోనచారు కాస్త గోంచారు అయింది. మన నానమ్మలు తాతమ్మలు వాళ్ళ కాలంలో పెద్ద పెద్ద గోనల్లో అంటే కుండలతో తయారు చేసిన మట్టి పాత్రల్లో ఇవి తయారు చేసేవారు ఈ గోనచారుని. ఆ టైంలో ఏంటంటే చాలా ప్రమాదాలు జరిగేవంట. తాలింపు పెట్టేటప్పుడు అలాగే బాగా మరుగుతుంది కదా చారు, అలాంటి టైంలో ఆ గోనలు అనేవి పగిలిపోయి ప్రమాదాలు జరిగేవి. ఈ చారు చాలా ఎక్కువసేపు మరిగించాలండి, చాలా టైం టేకింగ్. దానివల్ల ఏంటంటే ఆ వేడికి ఆ కుండలు అంటే గోనలు పగిలిపోయేవి. తర్వాత రోజుల్లో ఫంక్షన్స్లో ఆ గోంచారుని సిల్వర్ ఉంటాయి కదండి, పెద్ద పెద్ద తపాలు లాంటివి, వాటిల్లోనే తయారు చేస్తున్నారు. ఇప్పటికీ అక్కడక్కడ అంటే పల్లెటూర్లలో ఏదైనా చిన్న ఫంక్షన్ అయిందనుకోండి, ఆ ఫంక్షన్స్లో ఇలాంటివి తయారు చేస్తారు మా శ్రీకాకుళం వైపు. కాకపోతే పెద్ద పెద్ద ఫంక్షన్స్లో అయితే ఇప్పుడు ఇది లేదులేండి, అంతా మారిపోయింది కదా. ఈ చారు అంటే మాకు చాలా ఇష్టం అండి. నాకు కూడా అసలు మేమైతే ఎవరైనా ఫంక్షన్స్ అయినప్పుడు కూడా మాకు ఇచ్చినా కూడా నేనైతే టూ త్రీ డేస్ వరకు తినేదాన్నండి, చాలా బాగుంటుంది. అండ్ ఈ చారులో మనం మునగాకు యూజ్ చేస్తాం కదా, దానివల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉంటాయండి. ఈ గోంచారుని మనం చేసేటప్పుడు వీటిలో మునక్కాయలు అలాగే వంకాయలు ఏ ముక్కలున్నా కూడా మనం వేసుకోవచ్చు, లేకపోయినా నార్మల్గా కూడా చేయొచ్చండి. ఈరోజు అయితే ఈ మునగాకు మా అత్తయ్య పంపించారు, మా ఆయన తీసుకొచ్చారు. గోంచారు చెయ్యి అని అడిగారు. నేనైతే గోంచారు రాదు కదా, మా అమ్మకు ఫోన్ చేసి అడుగుతానులే ఎలా చేయాలని చెప్పాను. బట్ మా అమ్మకు ఫోన్ చేయలేదు కానీ యూట్యూబ్లో చూశాను. శ్రీకాకుళంలో ఉద్దానం వైపు ఒక ఛానల్లో చూశానండి, ఒకటి రెండు ఛానల్లో చూశాను. చూసి ఇప్పుడైతే నేను చేస్తున్నాను. నా దగ్గర కుండలు అయితే ఏం లేవు కదా, నార్మల్ స్టీల్ కంటైనర్స్లోనే నేను చేస్తున్నాను. ఫస్ట్ అయితే ఈ గోంచారు ప్రిపేర్ చేసుకోవడానికి చింతపండునైతే నేను నానపెట్టానండి. దాన్నే ఇప్పుడు పిండేసి ఎంతవరకు రసం కావాలో అంతవరకు తీసుకుంటున్నాను. ఈ గోంచారుకి ఎప్పుడైనా సరే చింతపండు బెల్లం సమానంగా ఉండాలి. బెల్లం కూడా వేయొచ్చండి, బెల్లం వేయొచ్చు కాదు వెయ్యాలి, వేస్తేనే బాగుంటుంది. ఈ చింతపండు రసం పిండాక ఉప్పు పసుపు కారం రుచికి సరిపడా వేసాను. ఒకవేళ సరిపోలేదంటే మనం లాస్ట్లో మళ్ళీ మరిగేటప్పుడు కూడా వేయొచ్చు. తర్వాత అయితే బెల్లం చిన్నగా కట్ చేసుకొని వేస్తున్నానండి రుచికి సరిపడా. ఈ రెండు కూడా సరిసమానంగా ఉంటేనే, అంటే చింతపండు బెల్లం సరిసమానంగా ఉంటేనే ఈ గోంచారు చాలా బాగుంటుంది. బెల్లం కూడా వేసాక కెర్లిందండి. ఇప్పుడు కెర్లిన తర్వాత నేను మునగాకు వేస్తున్నాను చూడండి. ఈ మునగాకు మన ఇష్టం, ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు. ఎంత ఎక్కువ వేస్తే అంత హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి, అలాగే టేస్ట్ కూడా ఆ ఫ్లేవర్ కూడా అంత వస్తుంది మంచిగా. ఈ చారు మరుగుతున్నప్పుడే ఇందులో కొంచెం ఇంగువ కూడా వేసుకోవాలండి. నేను ఆల్రెడీ ఇంగువ కూడా వేసేసాను.
దీన్నైతే మనం ఇంచుమించు నార్మల్గా ఫంక్షన్స్లో అయితే ఒక త్రీ ఫోర్ అవర్స్ వరకు అది మరిగేసరికి టైం పడుతుందని చెప్పారండి. బట్ నేను కొంచెమే కదా, అంతేం మరిగించలేదు, జస్ట్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మరిగించాను, అయిపోయింది. తర్వాత పోపు పెట్టుకోవాలండి. పోపులోకి అయితే ఆవాలు, జీలకర్ర, మెంతులు, ఎండుమిర్చి, అలాగే ఎర్రులు ఉంటుంది కదా, దాన్ని సన్నగా తరుక్కోవాలి పొడవుగా. మినప్పప్పు, బెల్లం ఇవి తీసుకుంటున్నానండి. బెల్లం నేను ముందు యాడ్ చేశాను, కావాలంటే తాలింపులో కూడా యాడ్ చేయొచ్చు. ఫస్ట్ అయితే ఒక ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసి ఆనియన్స్ కట్ చేసినవి ఉన్నాయి కదా, వాటిని వేసుకున్నానండి. తర్వాత ఆవాలు, జీలకర్ర, మెంతులు, అలాగే మినప్పప్పు వేసానండి. మినప్పప్పు కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి ఫ్లేవర్ కోసం. తర్వాత ఇది మంచిగా వేగాలి. మనకి చారు అయితే ఆల్రెడీ మరిగుంది చూడండి, చాలా మంచి స్మెల్ వస్తుందండి. ఇంగువ కూడా వేసాం కదా. ఇప్పుడైతే ఎండుమిర్చి వేసుకుంటున్నానండి పోపులో. తర్వాత కొద్దిగా కరివేపాకు రెమ్మలు కూడా వేసుకున్నాను. ఇవన్నీ కూడా మంచిగా వేగాక ధనియా పొడి వేసుకున్నానండి. యాక్చువల్గా దీనిలోకి ధనియాలు అయితే బాగుంటుంది, మంచిగా ఉంటుందండి. ఈ చారు ఫ్లేవర్లో ధనియాలు కూడా ఒక ప్రముఖమైన పాత్ర వహిస్తాయి. కాకపోతే నా దగ్గర ధనియాలు లేదు, ధనియా పౌడర్ ఉంది. అలా అని చెప్పి అదేదో నార్మల్ పౌడర్ కాదండి, ముక్క ముక్కలుగా ఉంటుంది, కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా ఉండే ఆర్గానిక్ పౌడరే వేశాను. సో ఫ్లేవర్ అయితే చాలా బాగుంది. ఇప్పుడైతే నేను మరిగిన చారుని వేసేస్తున్నాను, పోపు వేగింది కదా. ఈ చారు మీరు ఒక్కసారి ట్రై చేసి తినండి, అసలు ఇంకే చారు కూడా మీకు నచ్చదు. సాంబార్ అయినా నార్మల్ రసమైనా ఏదైనా సరే దీని ముందు దిగదుడిపేయండి. మాకు పల్లెటూర్లలో ఫంక్షన్స్ అయ్యేటప్పుడు ఈ గోంచారుతో పాటు వంకాయ శనగల కూర, బంగాళదుంప కూర కూడా పెట్టేవారండి. ఈ చారుకి ఆ కర్రీస్కి కాంబినేషన్ చాలా బాగుంటుంది. బట్ చెప్పాను కదా, ఈ రోజుల్లో అంతా మారిపోయింది కాబట్టి ఇంకా కూరలు కనిపించట్లేదు, ఈ చారు కూడా కనిపించట్లేదు. నేనైతే ఇంట్లో ప్రజెంట్ పచ్చి బఠానీ పన్నీర్ ఉంటే ఆ కర్రీ చేశాను. ఇప్పుడు రైస్లో కొంచెం కర్రీ పెట్టుకొని ఈ గోంచారు వేసుకుంటే అసలు స్మెల్ అదిరిపోతుంది అనమాట. నేనైతే రైస్లో చారుతో పాటు మునగాకు కూడా ఎక్కువగానే వేసుకున్నానండి, ఎందుకంటే మునగాకు హెల్త్కి చాలా మంచిది కదా. ఆల్రెడీ దీనిలో ఉన్న పోషకాలన్నీ చారులో మరిగినప్పుడే దిగుతాయి. బట్ ఆకు కూడా తింటే చాలా మంచిది. కరివేపాకులు అనగా ఇలా మునగాకులు అనగా ఆకుకూరలు ఏవైనా సరే మనం తీసి పడేయకూడదు. అసలు తింటుంటే నాకు చాలా బాగా అనిపించిందండి. చెప్పాలంటే నాకు కొంచెం అన్నం ఉందని కొంచెం అన్నం వేసుకున్నాను, ఇంకా తినాలనిపించింది. బట్ ఇంకా నైట్ కొంచెం నైట్కి తింటాను, ఎందుకంటే ఇప్పుడైతే అన్నం లేదు. చూసుకోకుండా తక్కువ పెట్టేశాను అనమాట, దానివల్ల సరిపోలేదు. మిగతా వాళ్ళందరూ తినగా నాకు మిగిలిన దాన్నే నేను వేసుకున్నాను. ఫ్రెండ్స్ చూశారు కదా శ్రీకాకుళం స్టైల్ గోంచారు. మీకు నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.